అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక శుభార్తనైతే తీసుకొచ్చారండి. మరోసారి రైతుల ఖాతాల్లోకి rythu bharosa pm Kisan కింద డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక రైతులు ఏం చేయాలి ఈ డబ్బులు జమ కావాలంటే, ఇక ఏ రైతులకు డబ్బులు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండూ కలిపి rythu bharosa pm Kisan అనే పథకాలను అయితే అమలు చేస్తున్నాయి. ఇందులో భాగంగా అర్హత కలిగిన రైతులకు rythu bharosa ద్వారా రెండు విడతల్లో ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇక pm Kisan ద్వారా మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలు, మొత్తం పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు శుభవార్తనైతే చెప్పారు. ఇక ఈ నెల ముప్పై తారీఖులోపు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ rythu bharosa పథకానికి అప్లై చేసుకుంటే మామూలు రైతులు కానీ, కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసే రైతులు కానీ ఎవరైతే ఉన్నారో వారందరూ కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, ఇలా అన్ని కేటగిరీలకు చెందినటువంటి రైతులు అప్లై చేసుకుంటే వారికి మనకు rythu bharosa pm Kisan ద్వారా సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందలు అయితే రాబోతుంది. ఇక ఇప్పటికే చూసుకుంటే rythu bharosa ఏడు వేల ఐదు వందలు రెండు విడతల్లో, pm Kisan మూడు విడతల్లో ఆరు వేలు, మొత్తం పదమూడు వేల ఐదు వందలు అయితే పడతాయండి. సంక్రాంతి కానీ ఈ నెల ముప్పై తారీఖులోపు మీరు rythu bharosa కేంద్రానికి వెళ్ళి డబ్బులు పడని వారు అప్లై చేసుకుంటే మీకు సంక్రాంతి కానుకగా డబ్బులు అయితే పడుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.